ఒక స్టాక్ విలువ కొన్ని రెట్లు పెరిగే అవకాశముందని ఎవరైనా చెబితే ఎలా ఉంటుంది? ఈ రోజు మనం SUGS Lloyd Limited అనే కంపెనీపై ఒక అనలిస్ట్ చేసిన విశ్లేషణను లోతుగా పరిశీలించబోతున్నాం. ఆ అనలిస్ట్ ప్రకారం ఇదొక మల్టీ బ్యాగర్గా మారే అన్ని లక్షణాలను కలిగి ఉందట. మరి ఆ వాదన వెనుకున్న బలమైన కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ విశ్లేషణలో ముందుకు వెళ్లే ముందు మల్టీ బ్యాగర్ అనే పదం గురించి తెలుసుకుందాం. అసలు దీని అర్థమేంటి? చాలా సింపుల్. మనం పెట్టిన పెట్టుబడి విలువ చాలా రెట్లు పెరగడాన్ని ఇలా అంటారు. ఉదాహరణకు ఒక స్టాక్ విలువ పది రెట్లు పెరిగితే దాన్ని టెన్ బ్యాగర్ అని పిలుస్తారు. ఒక చిన్న కంపెనీ ఇంత పెద్ద విజయం సాధిస్తుందని ఒక ఎనాలిస్ట్ అంత గట్టిగా ఎలా చెప్పగలుగుతున్నారు? షూగ్స్ లాయిడ్ విషయంలో ఆ నమ్మకానికి ఆధారమేంటి? ఈ విశ్లేషణలో ఆ ఆధారాలనే మనము ఇప్పుడు ఒక్కొక్కటిగా పరిశీలించబోతున్నాం. అయితే అనలిస్ట్ తన వాదనను ఎలా నిర్మించారో చూద్దాం. ప్రతిదీ కొన్ని కీలకమైన అంశాలపైనే ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మాటల్లో దాపరికం లేదు. అనలిస్ట్ చాలా సూటిగా తమ అభిప్రాయాన్ని చెప్పారు. వాళ్ల ప్రకారం SUGS Lloyd Limited అనేది ఒక సాధారణ స్టాక్ కాదు. అది అధిక విశ్వాసంతో కూడిన మల్టీబ్యాగర్ పిక్. ఇంత పెద్ద మాటకు వెనుక అంతే బలమైన కారణాలుండాలి కదా. అనలిస్ట్ తన వాదనను మొదలుపెట్టిందే కంపెనీ పనితీరుకు సంబంధించిన అద్భుతమైన సంఖ్యలతో. మొదటి ఆధారం ఇదే, అమ్మకాల్లో అసాధారణమైన వృద్ధి. కేవలం ఒకే ఒక్క ఏడాదిలో కంపెనీ అమ్మకాలు ఏకంగా రెండు పాయింట్ మూడు రెట్లు పెరిగాయి. అంటే ఇరవై ఐదు పాయింట్ ఐదు కోట్ల నుండి దాదాపు అరవై కోట్లకు చేరుకున్నాయి. ఇది సాధారణ వృద్ధి కాదు, ఒక రకంగా ఇదొక విస్ఫోటనం లాంటిది. సరే, అమ్మకాలు పెరిగాయి. మరి లాభాల సంగతేంటే? లాభాలు కూడా వస్తున్నాయా? ఎస్, వస్తున్నాయి. కంపెనీ నికర లాభం కూడా అరవై నాలుగు శాతం పెరిగింది. ఇది చాలా ఆరోగ్యకరమైన వృద్ధికి సంకేతం. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది కేవలం ఒక్క సంవత్సరపు కథ కాదు. గత నాలుగు సంవత్సరాలుగా చూస్తే ఒక స్పష్టమైన ట్రెండ్ కనిపిస్తోంది. ఆపరేటింగ్ లాభం మూడు కోట్ల నుండి అద్భుతంగా ముప్పై ఒక్క కోట్లకు పెరిగింది. ఇది స్థిరమైన, కన్సిస్టెంట్ పనితీరును చూపిస్తోంది. వృద్ధితో పాటు కంపెనీ లాభాల మార్జిన్లు కూడా చాలా బలంగా ఉన్నాయి. సుమారు పదిహేను పర్సెంట్ ఆపరేటింగ్ మార్జిన్, పది శాతం నెట్ ప్రాఫిట్ మార్జిన్ అంటే కంపెనీ తన వ్యాపారాన్ని చాలా సమర్థవంతంగా నడుపుతోందని దీని అర్థం. సరే, కంపెనీ పనితీరు బలంగా ఉంది, అన్నీ బావున్నాయి. కాని ఇప్పుడు మనం కొనాలనుకుంటున్న స్టాక్ ధర సరైనదేనా? ఇక్కడే వాల్యుయేషన్ గురించి అనలిస్టు చెప్పిన విషయం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ వాల్యుయేషన్ అర్థం చేసుకోవాలంటే మనం పీ బై ఈ రేషియో గురించి సింపుల్గా తెలుసుకోవాలి. ఇదొక స్టాక్ ధర దాని సంపాదనతో పోలిస్తే ఎక్కువగా ఉందా లేదా తక్కువగా ఉందా అని చెప్పే ఒక మీటర్ లాంటిది. సాధారణంగా పీ బై ఈ తక్కువగా ఉంటే స్టాక్ ఇంకా చౌకగా ఉందని భావిస్తారు.
ఇక్కడే అసలు కథ ఉంది. ఈ తేడానొకసారి చూడండి. సుగ్స్ లాయిడ్ పీఈ కేవలం ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఉంటే, ఇదే రంగంలోని ఇతర కంపెనీల సగటు ఏకంగా నలభై వరకు ఉంది. అంటే మార్కెట్లోని ఇతర కంపెనీలతో పోలిస్తే ఇది చాలా చౌకగా దొరుకుతోందని అనలిస్ట్ యొక్క బలమైన వాదన. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కంపెనీ సైజు. కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల మార్కెట్ క్యాప్తో ఇది ఇంకా స్మాల్ క్యాప్ దశలోనే ఉంది. అంటే ఇది ఇంకా తన ప్రయాణాన్ని మొదలుపెట్టిందంతే. భవిష్యత్తులో ఐదు నుండి పది రెట్లు పెరగడానికి బోలెడంత అవకాశముందని దీని అర్థం. గతం బాగుంది, వర్తమానం కూడా బాగుంది. మరి భవిష్యత్తు సంగతేంటి? కంపెనీ పనిచేస్తున్న రంగం, రాబోయే అవకాశాలు ఈ కథలో తర్వాతి ముఖ్యమైన ఘట్టం. అనలిస్ట్ ప్రకారం ఈ కంపెనీ సరైన సమయంలో సరైన స్థానంలో ఉంది. ఇది సౌరశక్తి, పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు టెలికాం, ఈ మూడు కూడా ప్రస్తుతం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న రంగాలు. వీటన్నింటికీ ప్రభుత్వ మద్దతు కూడా బలంగా ఉంది. ముఖ్యంగా సౌరశక్తి రంగం ఒక పెద్ద అవకాశం. ఈ రంగం రెండు వేల ముప్పై వరకు ప్రతి ఏటా ఇరవై నుండి ఇరవై ఐదు శాతం వృద్ధి చెందుతుందని అంచనా. SUGS Lloyd సరిగ్గా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉంది. వీటికి తోడు ఇటీవల జరిగిన ఐపీఓ ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటిది. ఎందుకంటే ఇది కంపెనీ విస్తరణకు కావలసిన డబ్బుని ఇవ్వడమే కాకుండా మార్కెట్లో దాని గుర్తింపును, విశ్వసనీయతను కూడా పెంచుతుంది. ఇది వృద్ధికి మరింత ఊతమిస్తుందని భావిస్తున్నారు. సరే, మనం ఇప్పటి వరకు వృద్ధి, వాల్యుయేషన్, భవిష్యత్ అవకాశాలు ఇలా అన్నీ చూశాం. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి చూస్తే అనలిస్ట్ చివరిగా ఏ తీర్పుకు వచ్చారో చూద్దాం. అనలిస్ట్ మరొక ఆసక్తికరమైన విషయాన్ని కూడా ప్రస్తావించారు. స్మార్ట్ మనీ ఎటువైపు వెళుతోందో గమనించడం. నఫ్ క్యాపిటల్ వంటి పెద్ద సంస్థాగత పెట్టుబడిదారులు అప్పుడే ఇందులో వాటాలు కొన్నారు. అంటే ప్రారంభ దశలోనే నిపుణులకు ఈ కంపెనీ మీద నమ్మకం కుదిరిందని దీని సంకేతం. సో అంతిమంగా అనలిస్ట్ వాదన ఈ నాలుగు బలమైన స్తంభాలపై నిలబడి ఉంది. ఒకటి, చాలా చౌకైన వాల్యుయేషన్. రెండు, అద్భుతమైన వృద్ధి. మూడు, భవిష్యత్తు ఉన్న రంగంలో పనిచేయడం. మరియు నాలుగు, పెద్ద పెట్టుబడిదారుల నుండి వస్తున్న నమ్మకం. అయితే ఈ విశ్లేషణలో అంతా పాజిటివ్గానే ఉందా అంటే ఒక చిన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. కంపెనీకి పెద్దగా ప్రతికూలతలు ఏమీ లేవని చెబుతూనే ఈ రంగంలో పోటీ ఎప్పుడూ ఒక రిస్క్గా ఉంటుందని కూడా అనలిస్ట్ అంగీకరిస్తున్నారు. ఈ విశ్లేషణంతా చూస్తే ఒక ఆశాజనకమైన కథ కనిపిస్తుంది. వృద్ధి, విలువ, భవిష్యత్తు అన్నీ అనుకూలంగా ఉన్నట్టు అనిపిస్తోంది. కానీ మనం ఆలోచించాల్సిన ప్రశ్నొకటి ఉంది. ఈ అంచనాలను తలకిందులు చేయగల బయటి శక్తులు ఏమైనా ఉండవచ్చా? ప్రభుత్వ విధానాలలో మార్పులు లేదా ఊహించని పోటీ వంటివి ఈ కథను మార్చగలవా? ఇది ఈ విశ్లేషణకు మించి ఆలోచించాల్సిన విషయం.